ప్రపంచవ్యాప్తంగా రెండు వేల రకాల పుట్టగొడుగులు ఉంటే రెండు వందల రకాలు మాత్రమే తినేందుకు ఉపయోగపడేవి. ఇవి పూర్తిగా శాకాహారం. వర్షాకాలంలో ఉరుములు మెరుపులు మొదలు కాగానే పుట్టగొడుగులు బయటకొస్తాయి. వీటిలో ఐదు రకాలు మాత్రం ఇప్పుడు బాగా వాడుకలో ఉన్నాయి. అవి white button mushroom, milky mushroom, oyster mushroom, వరిగడ్డి పుట్టగొడుగులు, ఎల్మ్ ఆయిస్టర్ పుట్టగొడుగులు. వీటిలో ప్రస్తుతం సునైన ఎంపిక చేసుకుంది మిల్కీ ఆయిస్టర్ పుట్టగొడుగులు. ఎక్కువగా అమ్ముడు పోయేవి కూడా ఇవే. పుట్టగొడుగుల పెంపకం చాలా సులభమేనని అభిలాష్ తెలిపాడు. వరిగడ్డి విత్తనం ఎంపిక దగ్గర నుంచి బ్యాగింగ్ చేసుకునే వరకు ఎలాంటి మెళకువలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
నా పేరు అభిలాష్ చారి. నేను బీఎస్సీ agriculture చదువుతున్నాను, ఇప్పుడు ఫైనల్ ఇయర్. సో నేను మా సిస్టర్ కలిసి డిస్కషన్స్ తర్వాత మేము ఈ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో మెయిన్గా ఇప్పుడు మనం ఇక్కడ వెనుక చూస్తున్న పార్ట్ ఏదంటే మనకి ఆఫ్టర్ ఇంక్యుబేషన్ పీరియడ్ తర్వాత మనకి వెజిటేటివ్ ఫేజ్కి వస్తుంది. ఇది వెజిటేటివ్ ఫేస్ అనమాట. ఈ వెజిటేటివ్ ఫేస్లో మనకి ఒక బ్యా ఫార్మేషన్ అయిన బ్యాగ్ అనేది మనం రెండుగా కట్ చేస్తే అది టూ ఒక బ్యాగ్ టూ పార్ట్స్గా అవుతుంది. టూ పార్ట్స్ తర్వాత దాన్ని మనము ఒక టూ ఇంచెస్ డిప్ చేసుకొని సాయిల్ అప్లై చేసుకుంటే మనకి టెన్ డేస్ వాటరింగ్ తర్వాత ten to twelve days watering తర్వాత మనకి మష్రూమ్స్ అనేది గ్రో అవ్వడం జరుగుతుంది. మెయిన్గా మష్రూమ్స్ ఎలా గ్రో అవుతాయి అంటే అట్మాస్ఫియర్లో ఉన్న అట్మాస్ఫియర్ మాయిశ్చర్ మాయిశ్చర్ని అబ్జర్వ్ చేసుకొని ఇవి గ్రో అవుతాయి. ఈ మెయిన్గా మిల్కీ మష్రూమ్లో ఏంటంటే వేరే మష్రూమ్తో కంపేర్ చేసుకుంటే షెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువ, ప్లస్ ఆ కర్రీ రెసిపీ ఏది చేసుకున్నా సరే మనకి లుకింగ్ బాగుంటుంది. యాజ్ it is మంచి ప్రోటీన్స్, మంచి విటమిన్ డి కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్కెటింగ్లో కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇది ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఉంటుంది, వన్ వీక్ వరకు షెల్ఫ్ లైఫ్ ఉంటుంది కాబట్టి మనము ఈజీ టు ఈజీగా మూవ్ చేసుకోవచ్చు మార్కెట్లో. మష్రూమ్ కల్టివేషన్లో స్టార్టింగ్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ క్రాప్ ఉంటుంది. మనము ప్యాడీ సెలక్షన్ నుంచి అదంతా ఎట్లా చేయాలో, బ్యాగింగ్ ఎట్లా ప్రిపేర్ చేయాలి, ఈ స్టేజ్ వరకు మష్రూమ్స్ రావాలంటే దీని బిఫోర్ చేసే వర్క్స్ ఏంటిదో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మష్రూమ్స్ మనం కల్టివేట్ చేయాలంటే మెయిన్ సబ్స్ట్రేట్ అనేది ఇంపార్టెంట్. సబ్స్ట్రేట్ వచ్చేసి మనకి మనం ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ సైడ్ మనము సౌత్ సైడ్ అయితే ప్యాడీ స్ట్రా యూజ్ చేస్తాము. ప్యాడీ స్ట్రాలో టెన్ థర్టీ వన్ అనే దొడ్డు వెరైటీ రైస్ది, అందులో ఏంటంటే మన సెల్యులోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పర్సంటేజ్ హైగా ఉంటుంది కాబట్టి అది మష్రూమ్స్కి ఫుడ్ లాగా మంచిగా పనిచేస్తుంది. అందుకే ఆ వెరైటీ ఉన్న ప్యాడీ స్ట్రాని మనం తీసుకొని వరిగడ్డిని తీసుకొని మనము కల్టివే అది బ్యాగింగ్ చేస్తామన్నమాట. ఈ ఇది కూడా మనం ఎట్లా ఉండాలంటే ప్యాడీ స్ట్రా వరిగడ్డి గోధుమ కలర్లో ఉంటే మనకి మంచిగా మంచి ఏ పెస్ట్ డిసీజ్ ఉండకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. మనకి డార్క్ రూమ్లో కూడా ఎలాంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉండదు కాబట్టి సో అలాంటిది మనం సెలెక్ట్ చేసుకుంటాం. బ్యాగింగ్ చేసే విధ విధానం ఏంటంటే మనము ఇది సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ సిక్స్ బ్యాగ్ ఇది ఇది పీపీ కవర్స్ అంటారు. పీపీ కవర్స్ ఎందుకు యూజ్ చేస్తామంటే పాలీప్రొపలిన్ కవర్, ఇది ఎకో ఫ్రెండ్లీ. ఎందుకంటే ఈ సాయిల్లో కూడా తొందరగా సాల్యుబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఏది చేసినా కానీ ఎన్విరాన్మెంట్కి రిలేటెడ్గా ఫ్రెండ్లీగానే చేయాలి కాబట్టి ఇలాంటి కవర్సే మేము ప్రిఫర్ చేస్తాము. సో ఈ కవర్స్ని మనము మెయిన్ ప్రాపర్ షేప్ రావడానికి ఏం చేయాలంటే ఒక సైడ్ ఇలా కట్టుకోవాలి. అది మనము బ్యాగ్ ప్లేస్ చేసినప్పుడు ఇంక్యుబేషన్లో ఫామ్ లోపల అది కరెక్ట్గా నిల్చోవడానికి మనకి స్ట్రైట్గా ఉంటే నిల్ నిల్చోదు కాబట్టి ఇలాంటివి చేస్తే మనకి కరెక్ట్గా నిల్చుంటుంది, లుకింగ్ కూడా బాగుంటుంది. సో ఇలా కట్టుకున్న తర్వాత దీన్ని మనం ఇన్సైడ్ లోపలికి తీసుకుంటే ఈ లోపల కట్టింది అనేది లోపలికి ఉండిపోతుంది కాబట్టి కింద ప్లేస్ కరెక్ట్ ప్లేస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, మంచిగా ప్లేస్ అవుతుంది. సో ఇదే అనమాట. ఇది మనం లేయరింగ్ మెథడ్ లాగా వేయవచ్చు. ఫస్ట్ ఒక లేయర్ ఈ గడ్డి వేసుకొని సీడ్ సెలెక్షన్ అనమాట. సీడ్ సెలెక్షన్ కూడా మనది ఎలా ఉండాలంటే వైట్ కలర్లో ఉండాలి. మెయిన్గా సర్టిఫైడ్ ఉన్న కంపెనీలో నుంచి తీసుకుంటేనే మనకి క్రాప్లో ఏ ఇబ్బందులు ఉండదు, ఏ ఫంగస్ ఇన్ఫెక్షన్ ఉండదు కాబట్టి ఇది ఇంపార్టెంట్. ఇది కూడా తీసే విధానంలో ఎట్లా అంటే కొంచెం డిస్టర్బ్ అవ్వకుండా, మైసీలియం డిస్టర్బ్ అవ్వకుండా తీస్తే ఆ మైసీలియం డిస్టర్బ్ అవ్వకుండా మనకు మంచి గ్రోత్ వస్తుంది. ఇది ఇలా వేసుకుంటే లేయరింగ్ లాగా ఇలా వేసుకుంటే మనకు మంచి గ్రోత్ వస్తుంది. ఇది ఒక్క బ్యాగ్లో మనకు ఫైవ్ టు సిక్స్ లేయర్స్ వస్తాయి. ఒక్కటి ఒక్క దాంట్లో మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు సీడ్స్ పడతాయి మనకి. ఇది కూడా కొంచెం కవరప్ అయ్యేలా పైన లేయరు కవరప్ చేసుకుంటే సరిపోతుంది. ఇది టోటల్గా కంప్లీట్ చేసిన బ్యాగ్ మనది. దీనికి మనము హోల్స్ వేసుకోవాలి, పైన హోల్స్, కింద హోల్స్, సైడ్కి రౌండ్గా హోల్స్ వేసుకుంటే ఈ హోల్స్ అనేది లోపల ఉన్న హీట్ ఆక్సిజన్ని మనకి ఆక్సిజన్ బయట లోపలికి పోవడానికి ఇంపార్టెంట్ అవుతుంది. ఈ మైసీలియం సీడ్స్ అనేది బల్జ్ అవడానికి three to four days time పడుతుంది. ఈ బల్జింగ్ ప్రాసెస్లో మనకి ఏరేషన్ అనేది ఇంపార్టెంట్, ఆక్సిజన్ ఇంపార్టెంట్ కాబట్టి మనం హోల్స్ వేసుకుంటాం. ఇది మనం డైరెక్ట్గా ఇప్పుడు మనం షిఫ్ట్ చేసుకోవచ్చు.
పరిశుభ్రమైన చీకటి గదిని పుట్టగొడుగుల కోసం ఎంపిక చేసుకున్నారు. వేలాడదీసే పద్ధతిలోనే పుట్టగొడుగులను పెంచుతున్నారు. తక్కువ స్థలంలో ఎక్కువ దిగుబడి సాధించేందుకు ఈ పద్ధతి అనువుగా ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, గాలి ప్రసరణ కూడా జరిగి ఇరవై ఒక్క రోజుల్లో మంచి దిగుబడి లభిస్తుందని తెలిపారు. గది చుట్టూ నీలిరంగు షీట్లను ఏర్పాటు చేశారు. పుట్టగొడుగుల పెంపకానికి అవసరమైన ఉష్ణోగ్రతలను కల్పించారు. పుట్టగొడుగులు పెంచేవారు గదిని పరిశుభ్రంగా ఉంచాలి అని సూచిస్తున్నారు. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు పుట్టగొడుగులను పెంచుతూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఈ రంగంపై ఆసక్తి ఉన్నవారికి రెడీ టు గ్రో బ్యాగ్స్ ను కూడా విక్రయిస్తున్నారు. అదనపు ఆదాయం పొందుతున్నారు.
మెయిన్గా మనం ఫామ్లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి హైజీనిక్ అనేది ఇంపార్టెంట్, హైజీనిక్ అనేది. సో మనకి బయట నుంచి ఎక్కడెక్కడో తిరిగేసి వస్తాం కాబట్టి కాళ్ళకి ఎన్నో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఇది పొటాషియము. పొటాషియంలో మనం కాళ్ళు కొంచెం వరకు డిప్ చేసుకుంటే మన కాళ్ళకు ఉండే బ్యాక్టీరియా అనేది రిమూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం ఇలా చేసుకోవాలి.
ఇది ఫామ్ అండి, హ్యాంగ్ హ్యాంగింగ్ మెథడ్లో వేసింది. దీనిలో మనకి ఫైవ్ బెడ్స్ వరకు పడతాయి ఒక్క దాంట్లో. ఈ హ్యాంగింగ్ మెథడ్ ఎందుకంటే ఎయిర్ సర్క్యులేషన్కి బ్యాగ్కి మనకి మంచి సూటబుల్ ఉంటుంది. మైసిలియం కూడా ఫాస్ట్గా గ్రో గ్రోత్ అవుతుంది. మనం ట్వంటీ వన్ డేస్లో మంచి ఈల్డ్ వచ్చేలాగా మనకి సపోర్ట్ చేస్తుంది హ్యాంగింగ్ మెథడ్ అయితే. అదే కంపారిటివ్లీ స్టాండ్ మెథడ్ అయితే స్టాండ్లో పెట్టుకున్నట్టయితే ప్లేస్ కన్జ్యూమింగ్ ఎక్కువ ఉంటుంది. తక్కువ ప్లేస్లో ఇవి ఎక్కువ పట్టేలాగా ఈ మెథడ్లో మేము డిజైన్ చేసుకున్నాం ఓన్గా. ఇది కూడా బ్లూ కవర్స్ మొత్తం టోటల్గా ఎందుకు కవర్ చేసామంటే మన రూఫ్ చాలా హైట్ ఉంటుంది కాబట్టి ఇది కవరింగ్ ఇక్కడి వరకే చేస్తే ఏమవుతుందంటే హెయిర్ టైట్ అయిపోతుంది, తొందరగా టెంపరేచర్ మన కంట్రోల్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకే మనము ఇది హెయిర్ ఎయిర్ టైట్గా మనం చేసినాము. ఇది కూడా టోటల్గా మనకి ఏ గోడకి ఏ మేకు కొట్టకుండా పైననే నిలబెట్టడం జరిగింది. సో మన ఎలాంటి రెంటెడ్ హౌస్లో అయినా ఎక్కడైనా కానీ మనం ఇలాంటి ఫామ్ డిజైన్ చేసుకోవచ్చు. ఈవెన్ ఒక టెన్ ఇంటూ టెన్ రూమ్ ఉన్నా కానీ మనకి సిక్స్ హండ్రెడ్ బెడ్స్ పట్టేలాగా మేము ప్లాన్ చేసినాం ఫామ్ డిజైనింగ్. అందులో మనకి ఒక డైలీ ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ మనకి ఈజీగా క్రాప్ తీ తీయవచ్చు ఎవరైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళు. బ్యాగింగ్ చేసిన తర్వాత ఫస్ట్ మనకు వచ్చేది డార్క్ రూమ్లోకి, చీకటి గదిలోకి మనం పెట్టాలి. చీకటి గదిలో పెట్టడం ఎందుకంటే మనకి మైసిలియం అనేది చీకటిలోనే ఎక్కువ గ్రోత్ అవుతుంది కాబట్టి మనం చీకటి రూమ్ సెలెక్ట్ చేసుకున్నాము. ఈ చీకటి రూమ్లో ఏంటంటే ఇది బెడ్స్, ఇది మనం ప్రిపేర్ చేసింది twenty twenty one days complete అయిన bag. Twenty one to twenty five days అవుతుంది ఇది కంప్లీట్ చేసి. ఫుల్ మైసిలియం అనేది ఫుల్ వైటిష్గా అయిపోయింది. ఇది మంచిగా రెడీ ఉంది, మన క్రాపింగ్కి రెడీ ఉందండి సింబల్ ఇది. సో మనం ఇది దీన్ని డైరెక్ట్గా మనము లైట్ ఫేస్లోకి తీసుకుంటే దీంట్లో కూడా మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే నీట్నెస్ ఉండాలి, day to day alternate day మనం మాపింగ్ అనేది చేసుకోవాలి, బ్యాక్టీరియా వెళ్ళే ఛాన్సెస్ ఉండదు కాబట్టి ముందుగా ఫామ్ మనం డిజైన్ చేసుకున్నప్పుడు ఫామ్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు మనకి ఒక ట్వంటీ లీటర్స్ ఆఫ్ వాటర్లో ఒక టెన్ ఎంఎల్ ఫార్ములిన్ మనం మిక్స్ చేసుకొని టోటల్ వాల్స్కి టోటల్ వాల్స్కి అన్నిటికీ మనం స్ప్రే చేసుకుంటే అది ఉన్న వాల్స్కి ఉన్న బ్యాక్టీరియా అనేది చెదలు అనేది ఏదైనా సరే మనకి అన్నీ చచ్చిపోతాయి. దాని తర్వాత మనం కల్టివేషన్ స్టార్ట్ చేస్తే ఈ క్రాప్ అనేది సేఫ్గా ఉండే ఛాన్సెస్ మనం పెట్టుకోవచ్చు. హెయిర్ టైట్గా ఉండాలి, గాలి పోవద్దు, గాలి రావద్దు, చీకటిగా ఉండాలి. చీకటిగా ఉంటేనే మనకవుతుంది. ఈ హోల్స్ కూడా ఏంటంటే ఈవినింగ్ టైంలో కొంచెం మనం ఆక్సిజన్ ఎక్కువ అవుతే కొంచెం హెయిర్ ఎయిర్ ఎక్స్చేంజ్ కోసం ఈ హోల్స్ డిజైన్ చేసాము. విండోస్ దగ్గర ఎక్కువ ఎయిర్ రాకుండా ఇది వచ్చుకుంటా పోయేలాగా ఆక్సిజన్కి బ్యాగ్స్కి ఇంపార్టెంట్ కాబట్టి ఇది కూడా బ్యాక్ టు బ్యాక్ కొంచెం ఆనకుండా డిస్టెన్స్ ఉంటే మనకి ఈ ఈ ఇలా బ్యాగ్లో నుంచి వచ్చే హీట్ బయట నుంచి వచ్చే హీట్ రెండు బ్యాలెన్స్ అయ్యి మనకి బయట వింటర్లో ఉన్న ఏ సీజన్లో ఉన్నా మనకి క్రాప్ అనేది కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే బ్యాగ్లో హీట్ ప్రొడ్యూస్ చేయ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి రూమ్లో నెంబర్ ఆఫ్ బ్యాగ్స్ ఇంక్రీజ్ అయినప్పుడు హీట్ ఎక్కువ అవుతుంది. హీట్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా టెంపరేచర్ అనేది మనకి థర్టీ ప్లస్ అవుతుంది. మనకు కావాల్సిన టెంపరేచర్ కూడా థర్టీ కాబట్టి ఇది ఈజీగా మనకి రూమ్ చిన్నగా ఉండాలి, బ్యాగ్స్ ఎక్కువ ఉంటే ఏ సీజన్లో అయినా మనకి ఈజీగా మష్రూమ్స్ కల్టివేట్ చేసుకోవచ్చు.